Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది మనసు మాట వినదు స్టోరీలోని 56వ భాగం. ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు రామ్ గారు అని సీత ఆశ్చర్యంగా అడుగుతుంటే రామ్ సమాధానం చెప్పకుండా సీత చేతుల్లో టీషర్ట్ షార్ట్ పెట్టి, త్వరగా డ్రెస్ చేంజ్ చేసుకునిరా, 5 minutes time ఇస్తున్నాను అంటూ ఆల్రెడీ అరేంజ్ చేయించిన ఒక చిన్న టెంట్ చూపించగానే నో అని చిన్నగా అరిచింది సీత. నో కాదు సీత, ఎస్ ఎస్ అని చెప్పు అండ్ నువ్వు ఈరోజు నేను చెప్పింది చెయ్యాలి. చెప్పా కదా, నువ్వు చెప్పింది చెయ్యకపోతే బలవంతంగా చేస్తానని. నన్ను రమ్మంటావా నీ డ్రెస్ చేంజ్ చేయటానికి అని తన కళ్ళల్లోకి సూటిగా చూస్తూ అనటంతో సీత బిక్కమొహం వేసుకొని, అది కాదు రామ్ గారు అని ఏదో చెప్పబోతుంటే చెప్పాలనుకుంది కానీ రామ్ వినకుండా, నేను చెప్పింది ఫైనల్ సీత, నువ్వు చేసి తీరాలి, వెళ్ళు అని బలవంతం చేయటంతో తప్పక నీరుగారిపోయిన మొహంతో వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని ఇబ్బందిగా బయటికి వచ్చేసరికి రామ్ తన ఏర్పాట్లన్నీ పూర్తి చేశాడు. అప్పటికే మరో ఇద్దరు వాళ్లతో సీరియస్గా మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతున్నారో అర్థం కాకపోయినా ఆ ఇద్దరు మగవాళ్ళని చూసి సీత ఇంకా ఇబ్బంది పడుతూ తను వేసుకున్న షార్ట్ని మోకాళ్ళ కిందకి నుంచి లాగటానికి ట్రై చేస్తూ ఉంది. ఇంతలో తన వైపు చూసిన రామ్ సీత రా అని గట్టిగా అరిచి చేయి ఊపటంతో సీత చిరుకోపంగా రామ్ వైపు చూస్తూనే రామ్ దగ్గరికి చేరుకుంది. ఎదురుగా ఉన్న ఇద్దరు కళ్ళల్లో ఏమాత్రం వల్గరిటీ లేకపోవటంతో కొంచెం సర్దుకుని రామ్ వెనక నిలబడి, మనం ఏం చేయబోతున్నాం రామ్ గారు అని టెన్షన్గా అడిగింది. సర్ఫింగ్ సీత, సర్ఫింగ్ చేయబోతున్నాము, అది కూడా ఒక సర్ఫింగ్ బోట్ మీద అని అనగానే సీత కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవయ్యాయి. Because అవన్నీ వినటానికి తప్ప ఎప్పుడూ చూసింది లేదు తను. అటువంటిది ఇప్పుడు ప్రత్యక్షంగా ట్రై చేయబోతున్నామని తెలియగానే గూజ్ బంప్స్ వచ్చేసి ఒక అడుగు వెనక్కి వేసి నో అంటూ తల అడ్డంగా ఊపుతుంటే రామ్ పట్టించుకోకుండా వాళ్ళిద్దరితో సీతకి తనకి కలిపి ఒక్కో బోట్ మీద సర్ఫింగ్ చేయాలని సీరియస్గా మాట్లాడుతూ ఉన్నాడు. అరగంట తర్వాత సీతని వెనక నుంచి రామ్ గట్టిగా హత్తుకొని ఉంటే వాళ్ళ వెనక ఉన్న మరో ఇద్దరు రెండు సర్ఫింగ్ బోట్స్ రెడీగా ఉన్నాయి. బయట ఒక నలుగురు వాళ్ళని చూస్తూ సేఫ్టీ కోసం అన్నీ రెడీ చేసి పెట్టుకున్నారు. సీత భయంతో రామ్ చేతులని గట్టిగా పట్టుకొని, రామ్ గారు వద్దండి, నాకు చాలా భయంగా ఉంది, ప్లీజ్ అని అంది అని బ్రతిమలాడుతూ ఉండగానే సముద్రంలోకి వెళ్ళిపోయారు వాళ్ళు.
సీత గట్టిగా కళ్ళు మూసుకుని రామ్ గారు అని పదే పదే అరుస్తూ ఉంటే రామ్ నవ్వుతూ తనకి ఆల్రెడీ సర్ఫింగ్ అలవాటు ఉండటంతో అది చేస్తూ, కళ్ళు తెరువు సీత, నీకు చాలా నచ్చుతుంది, మనం ఎక్కడికి వెళ్ళము, నిన్ను నేను చాలా గట్టిగా పట్టుకున్నాను, ఓపెన్ your eyes and మనం సముద్రం లోపలికి వెళ్ళలేదు, జస్ట్ బయటే ఉన్నాము, ఇది డేంజరస్ కూడా కాదు, సో కళ్ళు తెరవచ్చు అని లాలనగా చెవిలో చెప్పడంతో నిదానంగా కళ్ళు తెరిచింది సీత. తను సముద్రం మీద సర్ఫింగ్ చేయటం చూస్తూ ఉంటే అప్పటి వరకు ఉన్న భయం ఎగిరిపోయి ఆశ్చర్యం ఆనందం పెరిగిపోయి ఓ అని అరుస్తూ రామ్ గారు అని తల వెనక్కి తిప్పితే రామ్ తన పెదవులని సీత పెదవుల మీద అద్ది నచ్చిందా అని అడిగాడు. చాలా చాలా నచ్చింది. ఇలా కూడా చేయొచ్చా, సర్ఫింగ్లో డబుల్ రైడింగ్ ఉంటుందా అని అడిగితే నీకోసం స్పెషల్గా ఇలా రెడీ చేయించాను, ఒంటరిగా చేస్తే భయపడి నైట్కి జ్వరం తెచ్చుకుంటావని అని వెక్కిరింతగా చెప్పి ఎంజాయ్ the ride Sita, కళ్ళు మూయకు అని సముద్రంలో సర్ఫింగ్ చేస్తూనే సీతతో చాలా ఎంజాయ్ చేశాడు రామ్. సీత కూడా లెక్కలేనంత సంతోషంగా మొదటిసారి రామ్తో కలిసి సర్ఫింగ్ని లైఫ్ లాంగ్ మర్చిపోలేని విధంగా మార్చేసుకుంది, మనసు పొరల్లో గుర్తుండిపోయేలా. ఇదంతా నా కల్పితం మాత్రమే, సర్ఫింగ్ డబుల్స్ చేస్తారో లేదో నాకు తెలియదు, సో మీరు లాజింగ్స్ వెతకకుండా కేవలం మ్యాజిక్ మాత్రమే చూడండి. దాదాపు 2 గంటలు సర్ఫింగ్ చేశాక అలల తాకిడి పెరుగుతుంది అనుకుని మిగిలిన వాళ్ళు బయటకు వచ్చేయమని చెప్పడంతో నిదానంగా బయటికి వచ్చారు సీతారాం. అప్పటికే ఇద్దరు పూర్తిగా తడిచిపోయి ఉన్నారు. సీత మాత్రం బయటికి రావటమే ఎగ్జైటింగ్గా ఎగిరి దూకినట్టే రామ్ మెడ చుట్టూ చేతులు వేసి బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి, ఈ రైడ్ నాకు చాలా చాలా నచ్చింది రామ్ గారు, లైఫ్లో the best memorable moment ఇది, అడ్వెంచర్ మూమెంట్, ఫస్ట్ టైం నా లైఫ్లో ఒక మూమెంట్ ఇలా క్రియేట్ అవ్వటం, thank you so much Ram గారు అని ఎంతో సంతోషంగా అంది. తన మాటల్లోనూ చేతల్లోనూ సంతోషం గమనించిన రామ్ సీత చుట్టూ చేతిని గట్టిగా పట్టుకొని, ఒంటరిగా సర్ఫింగ్ చేస్తావా సీత అని అడిగాడు. నోను అంటూ సీత కంగారుగా చెప్పి భయంగా రామ్ నుంచి దూరం జరిగితే రామ్ గట్టిగా నవ్వేసి, ఇప్పటి వరకు ఎంజాయ్ చేశావు కదా సీత, ఒంటరిగా వెళ్తే ఇంకా ఎంజాయ్మెంట్ ఉంటుంది, పైగా నువ్వు పడకుండా చూసుకోవటానికి నీ వెనక సెక్యూరిటీగా అదిగో వాళ్ళు వస్తారు, సో నువ్వు భయపడాల్సిన అవసరం కూడా ఉండదు, వెళ్ళొచ్చు కదా అని సీత గడ్డం పట్టుకొని అడిగితే సీత రామ్ చేతిని విసిరికొట్టి, నా వల్ల కాదు, అస్సలు కాదు, నాకు స్విమ్మింగ్ కూడా రాదు తెలుసా, మీరేమో ఏకంగా సముద్రంలోకి వెళ్ళమని చెప్తున్నారు. ఏం చేస్తున్నారు? ఏం చెయ్యాలనుకుంటున్నారు మీరు? నేను ఇక్కడ ఉండను అని పరుగున కాటేజ్లోకి వెళ్ళటంతో వెనకే రామ్ కూడా నవ్వుతూ వెళ్ళాడు. ఇద్దరు డ్రెస్ చేంజ్ చేసుకున్నాక సీత ఆకలిగా ఉంది అని అన్నాడు. సీత మనసు పూర్తిగా చలించిపోయి, ఈరోజు మీకోసం నేనే వంట చేస్తాను అని వంటగది ఎక్కడో చెప్పండి అని అడిగింది. తనకి అదే కావాల్సి ఉండటంతో నాతో రా అని సీతని తీసుకొని కిచెన్లోకి వెళ్ళి, నీకు కావలసినవన్నీ వీళ్ళు అందిస్తారు, ఇతనికి మాత్రమే ఇంగ్లీష్ వచ్చు అంటూ మెయిన్ షెఫ్ వైపు చూపించి, సో ఇంగ్లీష్లో మాట్లాడు అని చెప్పి వాళ్ళ దగ్గరికి పంపించి తను నెక్స్ట్ ప్లాన్ కోసం వెళ్ళాడు. కిచెన్లో ఉన్న షెఫ్తో సీత ఇంగ్లీష్లో తను చేయాలనుకున్న ఐటమ్స్ గురించి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నిటినీ అడిగి తెలుసుకొని రామ్ కోసం ఫ్రాన్స్ బిర్యానీతో పాటు పులిహోర కూడా చేసింది. దానితో పాటు గులాబ్ జామున్, నార్మల్ రైస్తో పాటు సాంబార్ కూడా ప్రిపేర్ చేసింది. వంట పూర్తయ్యేసరికి ఒక గంట టైం తీసుకుంటే, వంట పూర్తయ్యాక మళ్ళీ ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళేసరికి రామ్ బిజీగా ఎవరితోనో మాట్లాడుతూ ఉండటం చూసి మళ్ళీ ఏం ప్లాన్ చేశారో అని ఒక నిట్టూర్పు విడిచి మరో లాంగ్ ఫ్రాక్ తీసుకొని బయటికి వచ్చింది. లంచ్ డైరెక్ట్గా రూమ్కి పంపించమని ముందుగానే చెప్పడంతో సీత ఫేస్ వాష్ చేసుకునేసరికి ఫుడ్ కూడా వచ్చేసింది. రామ్ని పిలిచిన సీత రామ్కి ఇష్టమైనవన్నీ కొసరి కొసరి వడ్డిస్తూ ఉంటే రామ్ ఎంతో ఇష్టంగా తింటూ, వంటలో నిన్ను కొట్టేవాడు లేదు సీత, అతను ఎడిక్ట్ అయిపోయాను అంటే నువ్వు వండకపోతే ముద్ద కూడా గొంతు దిగనంతగా అలవాటు చేశా అని అంటూ ఆవురావురమంటూ తింటూ ఉంటే సీతకి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. తినే ముద్ద కూడా జారి మళ్ళీ తిరిగి ప్లేట్లో పడిపోవటం గమనించిన రామ్, చేయి నొప్పిగా ఉందా? నేను పెడతాను, ఆపట్టు అంటూ సీతకి గోరు ముద్దలు తినిపిస్తూ మాటలు చెప్తూ తన మాటల్లోనే సీత మీతో ఎంత ప్రేమని పంచుకుందో అర్థమయ్యేలా చెప్తూ సీతకి తినిపించేశాక, బాగా ఆలోచించు సీత, నువ్వెంత త్వరగా నన్ను యాక్సెప్ట్ చేస్తే మనం అంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్తాము, లేదంటే లైఫ్ లాంగ్ ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది. తర్వాత ఏం జరిగినా నువ్వు ఏడ్చి మొత్తుకున్నా ఏమీ ఉండదు అని చివర్లో చెప్పి హ్యాండ్ వాష్ చేసుకున్నాక కొంచెంసేపు పడుకుందాం సీత, నాకు నువ్వు ఈ డ్రెస్లో కంఫర్ట్గా కనిపించడం లేదు, శారీ కట్టుకో అని శారీ సీత చేతుల్లో పెట్టి వెళ్ళు అని అనటంతో సీత రామ్కి నో చెప్పలేక శారీ కట్టుకొచ్చింది. కానీ ఎక్కడికక్కడ పిన్స్తో సెట్ చేసింది. అప్పటికే వర్కర్స్ని పిలిపించి ప్లేట్స్ అన్ని పంపించేశాడు రామ్. రూమ్ కూడా నీట్గా మారిపోయి ఉంది. సీత సైలెంట్గా రామ్ పక్కన చేరగానే సీత పెట్టుకున్న పిన్స్ వలన సీత నడుము కనీసం తగలకపోవటంతో విసుగు వచ్చి ఏంటి ఈ పిన్స్ పెట్టుకోవటం అంటూ చిరాగ్గా నడుము దగ్గర బయటికి పెట్టిన పిన్స్ అన్నిటినీ తీసి పక్కకి విసిరేసి, నాతో నువ్వు ఉన్నప్పుడు ఎప్పుడు ఇలా ఫ్రీగా ఉండాలి సీత అంటూ సీతని దగ్గరికి లాక్కొని చీరని కిందకి జరిపి తన నడుము చుట్టూ పట్టు బిగించి తన గుండెల్లో తలపెట్టి ప్రశాంతంగా కళ్ళు మూసుకున్నాడు. రామ్ గుండెల మీద తగులుతూ ఉంటే తడబాటు పెరిగిపోయింది సీతకి. రామ్ని దూరం జరపాలనుకున్న చేతులు సహకరించటం లేదు. ఆ చేతులు కూడా రామ్ చుట్టూ బిగుసుకోవటంతో నిస్సహాయంగా రామ్ని చూస్తూ ఉండిపోయింది సీత. కానీ రామ్ మాత్రం అదేమీ పట్టించుకోకుండా సీత కౌగిల్లో ఎన్నడూ లేనంత ప్రశాంతంగా నిద్రపోయాడు. మరో పావు గంటకి సీత కూడా కళ్ళు మూసుకొని ఎంతో ప్రశాంతంగా నిద్రపోయింది. సాయంత్రం 4 గంటల సమయంలో కళ్ళు తెరిచిన రామ్ తన సగం బరువు మొత్తం సీత మీద వేసినట్టు సీతని చుట్టేసినట్టు కనిపించగానే నవ్వుకుంటూ తల మాత్రమే పైకెత్తి సీత వైపు చూశాడు. ఎంతో ప్రశాంతంగా నిద్రపోతున్న సీతని చూసి, నాతో ఉంటే చాలా ప్రశాంతంగా ఉంటావు సీత, కానీ ఎందుకు నాతో ఉండవు? నీ మనసులో ఉన్న భయాలు నాతో ఎందుకో చెప్పుకోవు? చెప్పుకుంటేనే కదా తీరేది. ఎన్నిసార్లు చెప్పినా నీకెందుకు నా మాట చేరదు? ఏ భయాలు నిన్ను నా దగ్గరికి రాకుండా ఆపుతున్నాయో తెలుసుకోలేకపోతున్నాను. ఈ విషయంలో ఎందుకు నేను పదే పదే ఫెయిల్ అవుతున్నాను సీత? ఏదైనా కానీ ఇక్కడి నుంచి తిరిగి వెళ్ళేలోపు నీ మనసులో ఉన్న భయాలన్నీ బయట పెట్టేలా చూసుకుంటాను అని అనుకుంటూ తనని చూస్తూ సమయం గడిపేశాడు మరో గంట పాటు. గంట తర్వాత నిదానంగా ఆవలిస్తూ కళ్ళు తెరిచిన సీత తన మొహంలో మొహం పెట్టి చూస్తున్న రామ్ని చూసి కెవ్వున అరిచింది భయంతో. సీత సీత అంటూ రామ్ తన వెన్ను తడుతూ, నేను రా రామ్ని, ఎందుకు భయపడుతున్నావు, నేనే కదా అంటూ కొంచెం సీత నార్మల్ అయ్యాక నవ్వుతూ తన మొహంలోకి చూస్తుంటే సీత చిరుకోపంగా సీత చిరుకోపంగా అతని చెంప మీద కొట్టి, ఇలా నన్ను భయపెడతారా అని అరిచింది. అయ్యయ్యో సీత, నేనెక్కడ భయపెట్టాను, నువ్వే భయపడ్డావు, ఇందులో నా హస్తం ఏమీ లేదు. సరే సరే టైం అయ్యింది, త్వరగా రెడీ అయితే స్నాక్స్ తినేసి మనం మన ప్లేస్కి వెళ్ళాలి, స్పీడప్ అంటూ పైకి లేచి రామ్ ఈసారి తను సెలెక్ట్ చేసిన డ్రెస్ సీత చేతుల్లో పెట్టగానే సీత వికారంగా మొహం పెట్టి రామ్ వైపు కొట్టేలా చూసింది. రామ్ భుజాలు ఎగరేస్తూ, చెప్పా కదా ఈ రోజంతా నాది, నేనేం చెప్తే అదే నువ్వు చెయ్యాలి. ఇప్పటి వరకు చీరలో ఉన్నావు కదా నా కోసం, అలానే ఈ మినీ కూడా వేసుకో. అయినా ఇక్కడ నువ్వు నేను తప్ప ఎవ్వరం ఉండం. నిన్ను ఇలా చూస్తే నేను మాత్రమే చూస్తాను కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు. వెళ్ళు వెళ్ళు త్వరగా, అరగంట టైం ఇస్తున్నాను. నువ్వు ఎంత త్వరగా రెడీ అయితే అంత త్వరగా నా చేతుల్లో నుంచి తప్పించుకుంటావు. లేదు ఇలానే ఉంటే మాత్రం తర్వాత చాలా బాధపడతావు. ఆల్రెడీ మార్నింగ్ చెప్పాను నేను ఏదైనా ఒక అవకాశం మాత్రమే ఇస్తాను అని కార్నర్ స్మైల్తో చెప్పి సీత చేయి పట్టి పైకి లేపగానే సీత రుసరుసలాడుతూ రామ్ వైపు చూస్తూ, మీ దౌర్జన్యం ఎక్కువ అవుతుంది, ఏదో ఒకరోజు నాకు టైం వస్తుంది, అప్పుడు చెప్తాను మీ సంగతి అని కచ్చగా చెప్పి ఆ డ్రెస్ తీసుకొని టవల్ తీసుకొని ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయింది. అరగంట తర్వాత ఇబ్బందిగా ఆ డ్రెస్లో బయటికి అడుగుపెట్టింది సీత. ఆ డ్రెస్ స్లీవ్లెస్, అందులోనూ భుజాల దగ్గర కేవలం స్ట్రాప్స్ మాత్రమే ఉన్నాయి. క్లీవేజ్ షో చేయకుండా మెడకి కొంచెం కిందగా ఆ డ్రెస్ ఉంది. ఇక కింద మోకాళ్ళ పైకి చిన్న గౌన్లా ఉంది. అందులోనూ ఆ డ్రెస్ ఫ్లోరల్ ప్రింట్ కావటంతో చాలా అందంగా నచ్చేసింది ఇంకొంచెం అందాన్ని తెచ్చుకుంటూ. కానీ సీత మొదటిసారి కావటంతో ఆ డ్రెస్ వేసుకోవటం చాలా ఇబ్బందిగా అనిపించింది. రామ్కి మాత్రం సీతని అలా చూసి మెస్మరైజ్ అయిపోయి వావ్ అంటూ తన దగ్గరికి వెళ్ళి చుట్టూ రౌండ్స్ వేస్తూ, ఎంత అందంగా ఉన్నావు Sita, really looking so beautiful, ఈ డ్రెస్లో ఇంత అందంగా ఉంటావని అనుకోలేదు అని పీచ్ కలర్ షార్ట్ మినీ ఫ్రాక్లో ఫ్లోరల్ ప్రింట్లా లైట్ స్కై బ్లూ కలర్ పువ్వులు వచ్చింది వేసుకొని ఉంది సీత. రామ్ మాటలకి సీత చిరుకోపంగా, మీకు బాగానే ఉంటుంది, నాకే చాలా చెత్తగా ఉంది, ఏంటో మీకు అన్నీ ఇలాంటివే నచ్చుతాయి అని విసుగ్గా అంటే, don't worry Sita అంటూ సీత భుజాల మీద చేయి వేసి తన చెంపతో సీత చెంప మీద రాస్తూ, ఇటువంటివి అలవాటు చేసుకుంటే నష్టమేం లేదు, నా ముందే కదా ఉంది సీత కూడా, నాకు నీలో కనిపించాలి కదా అని అల్లరిగా కన్ను కొట్టి, త్వరగా ఈ డ్రెస్కి తగ్గట్టు రెడీ అవ్వు, నేను త్వరగా ఫ్రెష్ అయ్యి వచ్చేస్తాను.
నీకు కావలసినవన్నీ అదిగో ఆ డ్రెస్సింగ్ మిర్రర్ దగ్గర ఉన్నాయి అని చూపించగానే టవల్ తీసుకుని చూపించి టవల్ తీసుకుని వాష్రూమ్లోకి వెళ్ళాడు రామ్. సీత డ్రెస్సింగ్ మిర్రర్ ఎదురుగా నిలబడి తనని తాను చూసుకుంది. ఎందుకో తనకి తాను కొంచెం వెరైటీగా అనిపించి వెరైటీగా కొంచెం మోడ్రన్గా అనిపించింది. కానీ మరీ అంత ఎబ్బెట్టుగా ఆ డ్రెస్ అనిపించలేదు. పైగా రామ్ ముందే కావటంతో సీతకి పెద్దగా ఇబ్బంది కూడా అనిపించలేదు ఆ క్షణం. రామ్ చెప్పినట్టు లైట్ మేకప్ వేసుకుని బిందీ కూడా పెట్టుకుని కనీ కనిపించకుండా స్టోన్ టైప్ పెట్టుకుని జుట్టుని నార్మల్గా ఉండేలా స్ట్రైట్నర్ యూస్ చేసి కింద మాత్రం రింగ్స్ తిరిగేలా కర్లీ యూస్ చేసింది. ఆ తర్వాత చేతులకు ఒక డైమండ్ బ్రేస్లెట్, మరో చేతిని పూర్తిగా వదిలేసింది. ఇక చేతిలో ఉన్న మెడలో ఉన్న తాళి లాంటి చైన్ని అలానే ఉంచేసి షార్ట్ బ్లాక్ బీడ్స్ ఉండటంతో అవి పెట్టుకుంది. అది కూడా డైమండ్ లాకెట్ ఉన్నది. అంతా రెడీ అనుకున్నాక వెనక్కి తిరిగిన సీతకి టవల్లో నిలబడి ఉన్న రామ్ కనిపించి టక్కున వెనక్కి తిరిగింది. కానీ అద్దంలో నుంచి రామ్ తనని స్టైర్ చేస్తూ ఉండటం చూసి గుండెల్లో గుబులు రేగి చేతులు నలుపుకుంటూ తలదించుకుంది. ఇంతలో రామ్ సీత వైపు అడుగులు వేసేవాడు కాస్త తల విదిలించి త్వర త్వరగా డ్రెస్అప్ అయ్యి తన హెయిర్ సెట్ చేసుకుని, పద సీత, ఇక్కడే ఉంటే మనం బయటికి నడవము, ఈ రూమ్లోనే బందీ అయిపోతాము అని ద్వంద్వార్థం వచ్చేలా చెప్పేసి సీతని లాక్కుని బయటికి వెళ్ళిపోయాడు. Thank you for listening and please like, share, comment and subscribe.